డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్మృతివన ప్రారంభానికి వేలాదిగా ప్రజలు తరలి రావాలని రాష్ట్ర ఎస్ఏ కమిషన్ చైర్మన్ విక్టర్ ప్రసాద్ అన్నారు ఆయన నెల్లూరు అంబేద్కర్ భవన్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశ నలుమూలల నుంచి ఈ ప్రారంభానికి వస్తున్నారని అన్ని హక్కులతో ఈ అంబేద్కర్ స్మృతివనం ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు ఈ కార్యక్రమంలో సురేంద్రబాబు శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు చారిత్రాత్మక స్వరాజ్య మైదానంలో వాల్యుబుల్ సైట్ ఇరవై ఎకరాలు రెండు వేల కోట్లు విలువ చేసే ఇరవై ఎకరాల విస్తీర్ణంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట అడుగుల ఎత్తు విగ్రహాన్ని కింద టోమ్ చూసుకుంటే ఎనభై అడుగులు మొత్తం రెండు వందల ఐదు అడుగుల ఎత్తు విగ్రహాన్ని గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆవిష్కరించున్నారు రోజున పంతొమ్మిదో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా కేవలం ఎస్సీలే కాకుండా బీసీలు ఎస్టీలు మైనార్టీలు ఈ దేశంలో ఉన్న ఈ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ లక్షలాది మందిగా వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతూ రాష్ట్రం అంతా పర్యటిస్తున్నాం ఇరవై ఎకరాల్లో నాలుగు వందల కోట్లు వెచ్చించి మల్టీ కన్వెన్షన్ హాల్ మూడు వేల మంది కూర్చునే విధంగాను ఓపెన్ థియేటర్లో రెండు వేల మంది కూర్చునే విధంగాను పదివేల బుక్స్ కలిగిన లైబ్రరీ అదేవిధంగా బౌద్ధ మాంక్స్ ధ్యానం చేసిన సపరేట్ రూము ఫుడ్ కోర్టు అనేక సదుపాయాలు ఫౌంటైన్సు బాబాసాహెబ్ అంబేద్కర్ చిన్నప్పటి నుండి ఆయన కాలం చేసే వరకు ఆయన చేసిన పోరాటాల యొక్క స్మృతిగా అనేక ఫోటో ప్రదర్శన అన్నీ అద్భుతంగా ఏర్పాటు చేయడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి వరులు జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ఎస్సీలు ఎస్టీగా కాకుండా అందరు వాడని చాటి చెప్పడానికి లేకపోతే విశ్వజ్ఞాని ప్రపంచ జ్ఞాని భారతదేశంలో నూట నలభై కోట్ల మంది ప్రజలకు అన్ని అన్ని రకాల హక్కులు స్వేచ్ఛ సమానత్వం సమాన సమన్యాయం సౌభృతత్వాన్ని చాటిన వ్యక్తి కేవలం ఎస్ఎల్కే పరిమితం చేశారు అలా కాకుండా ఈ రాష్ట్రంలో ఉన్న ఈ దేశంలో ఉన్న ప్రతి వ్యక్తికి బాబాసాహెబ్ అంబేద్కర్ అనేక హక్కులు సాధించారనే దృక్పథంతో బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక చారిత్రాత్మకమైనటువంటి విగ్రహాన్ని జగన్మోహన్ రెడ్డి గారు రేపు ఆవిష్కరించుకున్నారు ఇది జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా బాధ్యత తీసుకుని రాష్ట్ర నలుమూల నుండి అన్ని తరగతుల ప్రజలు సమీకరించాలని ఆ ప్రాంతానికి రావాలని ఇది కేవలం ఒక పార్టీకో ఒక కులానికో ఒక వర్గానికో ఒక మతానికో ఒక సంస్కృతిగా కాకుండా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి వ్యక్తి మాకు అందిన సమాచారం ప్రకారం వ్యక్తిగతంగా ఎస్సీ కమిషన్ చైర్మన్గా ఐఎమ్ రిసీవింగ్ అయిన నెంబర్ ఆఫ్ కాల్స్ ఫ్రమ్ అవుట్ సైడర్స్ ఆల్సో అంటే కర్ణాటక తెలంగాణ ఒరిస్సా ఢిల్లీ ముంబై అని కూడా కూడా వస్తున్నారు ఈ కార్యక్రమానికి లక్షలాది మందిగా కులాలకి మతాలకి వర్గాలకి అతీతంగా ఈ కార్యక్రమానికి వచ్చి ఒక అంబేద్కర్ జాతర అంటే పల్లెలో అంబేద్కర్ జాతర జరుగుతుంది ఈ రోజున మా వాళ్ళందరూ గ్రామ గ్రామాలు తిరుగుతున్నారు విజయవంతం చేయమని అదేవిధంగా ఈ నెల్లూరు ప్రాంతం చుట్టుపక్కల ప్రాంతాలు కూడా మీ అందరి దగ్గర సెల్ ఉన్నాయి ఈ రోజున ఆ సెల్ ద్వారా చలో విజయవాడ అంబేద్కర్ విగ్రహ కార్యక్రమాన్ని విజయవంతం చేయండి అని సెల్ నుండి వాట్సాప్ ద్వారా కానీ ఫేస్బుక్ ద్వారా కానీ ఇన్స్టాగ్రామ్ని మెసెంజర్ కానీ వీటి ద్వారా ప్రచారం చేసి ఇంటింటికి ఈ కార్యక్రమాన్ని తీసుకెళ్లి స్వచ్ఛంగా వచ్చే కార్యక్రమం బాధ్యత తీసుకుని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి మహోన్నతమైన కార్యక్రమం అంబేద్కర్ అండ్ మహోన్నతమైన వ్యక్తి ఈ నూట నలభై కోట్ల దేశ ప్రజలకి హక్కులు సాధించడం కాకుండా మనిషిని మనిషిగా గౌరవించే సమాజం కుల రహిత రహిత సమాజాన్ని భారత సమాజాన్ని చూడాలని అనేక అభిమాలు చేసి తన జీవితాన్ని త్యాగం చేసి ఈరోజు మనకు అందరికీ అన్ని రకాల హక్కులు కల్పించాడు అటువంటి మహోన్నతమైన కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతూ ఈరోజు ఇక్కడికి వచ్చాను మన వాళ్ళందరూ లక్షలాదిగా పాల్గొని చాలా వచ్చేటప్పుడు చాలా డిసిప్లైన్గా రండి నాకు తెలిసినంత వరకు వంద పద్దెనిమిదో తారీఖునే వస్తున్నారు పంతొమ్మిది వస్తే విజయవాడ అంతా ప్యాక్ అయిపోద్దని పద్దెనిమిదిలో వచ్చేస్తున్నారు మీరు కూడా ఈ ప్రాంత ప్రజలు కూడా స్వచ్ఛందంగా తరలిరావని మీ అందరిని అభ్యర్థిస్తూ